Welcome to PS VGR News.
Jain sir, please come to the flag hoisting, sir. Jain sir. Flag salute! शुरू कर।
Seventh class A section. Leadership award. Perfect attendance award, junior.
BiPC K Supriya.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం 76వ గణతంత్రం జరుపుకుంటా ఉన్నాం. మనకి 1950లో గణతంత్రం ఏర్పడింది. ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు చెప్పారు, మన ముఖ్యమంత్రికి రెండు కళ్ళు, రెండు కళ్ళల్లో ఎడ్యుకేషన్ ఒకటి, అభివృద్ధి ఒకటి. ప్రత్యేకంగా పిల్లలకి అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండేందుకు పోషక ఆహారాలు ఇస్తూ వాళ్ళు బాగా పుష్టిగా ఉండి బాగా చదువుకోవాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. మన రాష్ట్రంలో అన్ని రంగాల్లో ఉండాలి అనేది మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకని ఈరోజు యువకుడు, ఉత్సాహవంతుడు నారా లోకేష్ బాబు ఎడ్యుకేషన్ తీసుకుని అన్ని దగ్గరకు వెళ్ళి కూడా మరి పరిశీలిస్తా ఉన్నారు. ఎక్కడికి ఏమి కావాలన్నా విద్య విషయంలో ముందుంటున్నాం. ఎక్కడే చెప్పినా కానీ వెంటనే చేసే విధంగా గత 5 సంవత్సరాలు పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు. ఇప్పుడు ఒక పక్క ముఖ్యమంత్రి, ఒక పక్క విద్యాశాఖ మంత్రి అందరూ కూడా దీన్ని ప్రత్యేకంగా చూస్తా ఉన్నారు. మన రాష్ట్రం విద్యలో ముందుండాలి, యువత పైకి రావాలి అనే కాన్సెప్ట్లో ప్రతి ఒక్క పేదవాడి వాళ్ళ బిడ్డ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నారు. అందుకని మీకు ఒకటే చెప్పాలి, మీరు అన్ని రంగాల్లో రాణించవచ్చు. డాక్టర్లు గాను, యాక్టర్లు గాను, ఇంకా ఐఏఎస్ కలెక్టర్లు గాను, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్పీలు గాను, అన్ని రకాల్లో కూడా మీరు రాణించవచ్చు. మీ పట్టుదలే మీకు అది అవకాశం. మీరు పట్టుదలగా చదువుకుంటే మీరు మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఈరోజు మన వెంకటగిరిలో ఇప్పుడే వస్తా అనుకుంటా వచ్చాం, ఎస్పీలు ఇద్దరున్నారు. ఇక్కడ తయారైనటువంటి ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న ఆ రోజు ఈరోజు ఈ వెంకటగిరి నుంచి ఇద్దరు ఎస్పీలుగా పనిచేస్తా ఉన్నారు.
ఇంకా చాలా మంది ఇక్కడ మంచి పొజిషన్లో ఉన్నవారు ఉన్నారు. అందుకని మీరందరూ కూడా బాగా చదువుకొని మన నియోజకవర్గానికి మంచి పేరు తేవాలని చెప్పనేసి కోరుకుంటూ మీ అందరికీ నా వైపు నుంచి ఎప్పుడు కూడా ఆశీస్సులు ఉంటాయి. ఇప్పుడే మీ ప్రిన్సిపల్ గారు దీని ఫ్లోరింగ్ చేయించాలి చాలా ఉంది, తొందరలోనే దీని ఫ్లోరింగ్ చేయిస్తాం. అదేవిధంగా హాస్టల్లో రాత్రి భోజనం లేదనేది దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా శాంక్షన్ చేయిస్తా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకోండి. ఎండగా ఉంది, ఇంకా మనం పూర్తి చేసి కార్యక్రమంలో పోదాం.
7 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రం రావడానికి ముందు మన వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉన్నారు. అందులో అతివాదులు, మితవాదులు అని చెప్పేసి రెండు వర్గాలుగా మనకి స్వాతంత్రం కోసం పోరాటానికి మన దగ్గర ఉన్నటువంటి, మన భారతదేశంలో పుట్టినటువంటి ఎంతో మంది ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు అప్పుడు రెండు వర్గాలుగా మారిపోయారు. ఒకళ్ళు మితవాదులు, ఒకళ్ళు అతివాదులు. మితవాదులు అంటే మన గాంధేయ వర్గం అనమాట. అదే అతివాదులు అంటే వాళ్ళు నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్గం. అలాంటి అంటే ఫెరోషియస్గా వాళ్ళని కమాండ్ చేసి మనము స్వాతంత్రం సాధించాలి అనేటువంటి పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయి అయితేనేమి, అలాగే అల్లూరి సీతారామరాజు అయితేనేమి, వీళ్ళంతా కూడా ఒక వర్గం అనమాట. అలాగా ఈ ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థని, మన ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థని స్థాపించడం ద్వారా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఆయన్ని బాగా అణిచివేసే సందర్భంలో ఆయన వేరే కంట్రీలో ఒక ఆజాద్ హిందూ ఫౌజ్ అనే ఒక సంస్థని స్థాపించి దానిలో చాలా మందిని రిక్రూట్ చేసుకున్నాడు. వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చాడు. వెపన్ ట్రైనింగ్ కానీ యుద్ధంలో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళందరినీ మళ్ళీ భారతదేశంలోకి జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళని భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకి వాళ్ళందరినీ పంపించేసి అక్కడ విప్లవాన్ని అంటే స్వాతంత్ర తిరుగుబాటుని, స్వాతంత్రం తీసుకురావడం కోసం తెల్లవాళ్ళని తరిమి కొట్టే ఉద్దేశంతో లోకల్గా స్థానికంగా కొన్ని కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా యుద్ధంలో ఆరితేరి వాళ్ళందరూ కూడా తెల్లవాళ్ళతో పోరాటాలు సాగించారు. అలాగే ఇటుపక్క మితవాదులు గాంధీ వర్గం అనమాట. అంటే ఒక చెంప దెబ్బ కొడితే మరో చెంప చూపించేది. అంటే వాళ్ళు ఏ కాడికి మొత్తం కూడా వాళ్ళు శాంతియుతంగా మనం స్వాతంత్రం సాధించాలని చెప్పేసి వాళ్ళు ధర్నాలు, ర్యాలీలు, అలాగే నిరసనల ద్వారాగా వాళ్ళు పబ్లిక్ని అవేర్నెస్ చేయడం వల్ల అదొక వర్గంగా ఏర్పాటు చేశారు. మొత్తానికైతే ఈ అన్ని రకాలైనటువంటి వర్గాల యొక్క ప్రెజర్ తట్టుకోలేక 1947 ఆగస్టు 14వ తారీఖు అర్ధరాత్రి అంటే 15వ తారీఖు అప్పుడు స్వాతంత్రం ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా మనము ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం తెల్లవాళ్ళు మనకి అప్పచెప్పినటువంటి దాన్ని మనము ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. అదే రిపబ్లిక్ డే అనేది 1950 జనవరి 26 నుంచి మనం రిపబ్లిక్ డే జరుపుకుంటాం. దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మనకి ఇక్కడ స్వాతంత్రం వచ్చింది, ఇక్కడ మనం జనవరి 26 నుంచి అంటే ఈ కొద్ది రోజుల్లో మనం రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. అంటే మనం ఎలా బతకాలా, ఎలా పరిపాలించుకోవాలా, ఏం చేయాలా, మనం ఏమి హక్కులు ఉన్నాయి, మన విధులు ఏంటి, మనం ఏం చేయాలా, ఏ విధంగా పరిపాలించుకోవాలనేటువంటిది ఒక గ్రంథాన్ని తయారు చేశారనమాట. ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి ఒక గ్రంథం తయారు చేశారు. అదే మనకి రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగం అనేది జనవరి 26 నుంచి అమల్లోకి రావడం జరిగింది. మరి ఈ ఆగస్టు 15కిను దీనికి ఇంకొక డిఫరెన్స్ ఉంది తెలుసుకోవాల్సినటువంటి, అందరికీ కొంతమంది తెలియకపోవచ్చు. మనం ఆగస్టు 15ని మనం జెండాని ఎగరేసేటప్పుడు ఈ ఫ్లాగ్ని కింద కట్టేస్తాం, కింద కట్టి పైకి లాగుతాం అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, కింద ఫ్లాగ్ కట్టి పైకి లాగుతాం. అంటే జెండా మనకి స్వాతంత్ర దినోత్సవం మనం ఆగస్టు 15 కింద కట్టి పైకి లాగి మనం జెండాని ఫ్లాగ్ని ఎగరవేయటం జరుగుతుంది. అది ఆగస్టు 15. కానీ ఈ రోజు మనం జనవరి 26 కాబట్టి రిపబ్లిక్ డే, ఆల్రెడీ మనకి స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆగస్టు 15 వచ్చింది కాబట్టి ఈ రోజు మనం ఏంటంటే రిపబ్లిక్ డే రోజు డైరెక్ట్గా పైన కట్టేస్తాం, ఫ్లాగ్ను డైరెక్ట్గా పైన కట్టేసి దాన్ని లాగుతాం అనమాట. దీనికి దానికి డిఫరెన్స్ ఇది. అదే ఆగస్టు 15ని మనకి భారత ప్రధానమంత్రి గారు ఎర్రకోటలో జెండా ఎగరేస్తారు. కానీ ఈరోజు జనవరి 26న రాజ్పథ్లో మన రాష్ట్రపతి గారు ఫ్లాగ్ ఎగరేస్తారు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఇది అనమాట. కాబట్టి మీరందరూ కూడా ఎంతో మంది మనకు ఉన్నటువంటి పూర్వీకులు అందరూ కూడా ఎంతో కష్టపడి ప్రాణత్యాగం చేస్తే మనకు స్వాతంత్రం సిద్ధించింది. కాబట్టి దీన్ని మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నాము, ఆనందంగా పండుగలు చేసుకుంటున్నాము, ఆనందంగా సినిమాలకు వెళ్తున్నాము, ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాము, ఎన్నో రకాలైనటువంటి సంతోషాన్ని మనం జరుపుతున్నామంటే దాని వెనక ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి ఈ రోజు మనకి స్వాతంత్రం సాధించి పెట్టారు. మన భారత రాజ్యాంగాన్ని కూడా ఈ రోజు అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలా. అందరూ కూడా మీరందరూ భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి శిఖరాలకి అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ మేడం గారికి, అలాగే ముఖ్య అతిథులు స్థానిక శాసనసభ్యులు వారు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి ప్రత్యేకంగా రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే ప్రముఖులు మాట్లాడాలి.
ప్రముఖులు మాట్లాడాలి కాబట్టి ఒకే ఒక నిమిషం మాట్లాడి ముగించేస్తాను.
ముఖ్యంగా ఆగస్టు 15 అలాగే రిపబ్లిక్ డే రెండు మనము జెండా పండుగ అని చెప్పేసి చేసుకుంటా ఉంటాం. అసలు ఆగస్టు 15కి జనవరి 26కి ఏంది డిఫరెన్స్ అనేది మీ అందరికీ తెలిసిందే. అయినా కూడా మళ్ళీ ఒక్కసారి కొంతమందికి తెలియకపోవచ్చు. ఆగస్టు 15కి జనవరి 26కి రెండింటికి సంబంధం ఏంటి, డిఫరెన్స్ ఏంది అనే దాని మీద ఒక్క నిమిషం మాట్లాడి ముగించేస్తాను.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన దేశం ఎంతో అభివృద్ధి పథంలో పరుగులు తీస్తుంది. ఏ రంగంలోనైనా సరే, ఏవియేషన్ రంగమైనా సరే, ఎయిర్ ఫోర్స్ రంగమైనా సరే, మిలిటరీ పరంగా అయినా సరే, విద్యా రంగంగా అయినా సరే, ఏ రంగంలోనైనా సరే పరుగులు తీస్తూ ఉంది. దీనికంతటికీ కారణం మన దేశ నాయకులు సమర్థవంతంగా పనిచేయడమే దీనికి అంతటికీ కారణం. టీవీలు ఉన్నాయి, రేడియోలు ఉన్నాయి. మొదట్లో ఆ రేడియోలు అవుట్డేటెడ్ అయిపోయినాయి. తర్వాత టీవీలు వచ్చినాయి. టీవీలు కూడా అవుట్డేటెడ్ అయిపోయి స్మార్ట్ టీవీలు వచ్చినాయి. అదేవిధంగా ఫోన్లు, ల్యాండ్ ఫోన్లు ఉన్నాయి, సెల్ ఫోన్లు దాకా వచ్చాయి. ఆ తర్వాత ఇంకా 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 ప్రతి రంగంలోనూ డెవలప్మెంట్ మనకు కనిపిస్తూనే ఉంది. మీరంతా బాలబాలికలు, రేపటి పౌరులు. శాస్త్ర సాంకేతిక రంగాన్ని మీరు చేత పట్టి ఈ దేశాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను. మీరు ఎంతోమంది డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఇంకా ఇతర సాంకేతిక రంగ నిపుణులు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు. మీరందరూ కూడా ఈ దేశానికి ఉపయోగపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ మేడం గారికి, ఇతర పెద్దలకి.